హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అది కూడా ఏపీలో మందుబాబులకు గుడ్ న్యూస్ చెప్పిన జగన్ సర్కార్ అంటూ మనకు ఒక లేటెస్ట్ న్యూస్ ఇప్పుడే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వచ్చిన ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే వీడియో మరికొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన లేటెస్ట్ న్యూస్ ప్రకారంగా మందుబాబులకు గుడ్ న్యూస్. న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో మందుబాబులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. డిసెంబర్ 31, జనవరి 1వ తేదీల్లో 2 రోజుల పాటు రాష్ట్రంలోని అన్ని మద్యం షాపులు అర్ధరాత్రి 12 గంటల వరకు పనిచేస్తాయని తెలిపింది. ఇకపోతే బార్లు, క్లబ్బులు పర్మిషన్తో జరిగే ఈవెంట్లలో 1 గంట వరకు మద్యం విక్రయాలకు పర్మిషన్ ఇస్తూ ఎక్సైజ్ శాఖ అధికారాలు జారీ చేసింది. చూశారు కంటే మొత్తం మీదుగా మందుబాబులకు ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు రేపు అంటే న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా అర్ధరాత్రి 12 గంటల వరకు అయితే మద్యం విక్రయాలు ఉంటాయని ఎక్సైజ్ శాఖ ఆదేశాలు అయితే జారీ చేసినట్లు ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.